అందరికీ నమస్కారం అండి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క GST స్లాబుల విధానం నిజంగా పేద పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. నిజంగా గతంలో ఈ యొక్క GST అన్నది ఏంటంటే నాలుగు స్లాబులుగా విడదీసి ఈ యొక్క GST అమలు చేయడం జరిగింది. ఒకటి five percent, twelve percent, eighteen percent, twenty eight percent ఈ నాలుగు స్లాబుల్ని గతంలో అమలు చేయడం జరిగింది. అయితే ఆగస్టు పదిహేనున ఎర్రకోట మీద నుంచి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఒక సందేశం ఏంటంటే, దీపావళి కల్లా ఈ యొక్క GST స్లాబుల్లో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి పేద మరియు మధ్య తరగతి కుటుంబాలకు ఎంతో ఊరటనిస్తుంది అని చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే ఇప్పుడు ఈ యొక్క GST స్లాబుల విధానంలో చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మధ్యతరగతి కుటుంబాలకు, బిలో మధ్యతరగతి కుటుంబాలకు, పేద వర్గాలకు ఉపయోగకరమైనటువంటి లేదా కొనుగోలు శక్తి పెంచుకోగలిగేటువంటి వస్తువుల మీద జిఎస్టిని బాగా తగ్గించడం జరిగిందండి. ఇది నిజంగా పేద వర్గాలకు, మధ్యతరగతి వర్గాలకు ఎంతో ఊరటనిచ్చేటువంటి అంశంగా చెప్పుకోవచ్చండి. గతంలో ఉన్నటువంటి స్లాబులు కాకుండా ఇప్పుడు కేవలం రెండే రెండు స్లాబులను పెట్టడం జరిగింది. అది ఒకటి ఫైవ్ పర్సెంట్, రెండోది ఎయిటీన్ పర్సెంట్. ఈ రెండు స్లాబులు మాత్రమే ఉంచడం జరిగింది. ఈ ఫైవ్ పర్సెంట్ స్లాబ్లో ఉన్నటువంటి మధ్యతరగతి పేద వర్గాలకు చేరువైనటువంటి బేసిక్ నీడ్స్ అంటే ఇప్పుడు మందులు కానీ, లేదా ఈ యొక్క స్టేషనరీ ఐటమ్స్ కానీ, లేదా చిన్న చిన్న రోజువారీ ఉపయోగించేటువంటి వస్తువులు కానీ, ఇవన్నీ కూడా జీరో పర్సెంట్లోకి తేవడం జరిగింది. ఇక్కడ ఏంటంటే GST పెరిగిన కొద్దీ వస్తువు యొక్క రేటు పెరిగిపోతుంది. అలా కాకుండా GST ఎప్పుడైతే తగ్గుతుందో ఆ వస్తువు తాలుగా రేట్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఇది ప్రజలకు డైరెక్ట్ గా ఉపయోగకరమైనటువంటి స్లాబ్ గానే తెలియచేసుకోవచ్చండి. నిజంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ యొక్క GST స్లాబుల్లో ఉన్నత సంపన్న వర్గాలకు ఎలా ఉన్నా కూడా మధ్యతరగతి పేద వర్గాలకు మాత్రం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలియచేసుకోవచ్చండి. వాస్తవంగా గతంలో ఫైవ్ పర్సెంట్ ఈ యొక్క జిఎస్టిలో ఉన్నటువంటి ఈ యొక్క మెడికల్ ఎక్విప్మెంట్స్ కానీ, మెడికల్ హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ, మెడికల్ సంబంధించినటువంటి వస్తువులు అన్నీ కూడా ఇప్పుడు జీరో పర్సెంట్లోకి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా పిల్లలు, చిన్న పిల్లలు విద్య నేర్చుకునేటువంటి పిల్లలు కొనేటువంటి స్టేషనరీ మొత్తం కూడా గతంలో ఫైవ్ పర్సెంట్లో ఉండేది. అలాంటిది ఇప్పుడు జీరో పర్సెంట్ చేయడం జరిగింది. నిజంగా ఇది చాలా హర్షించదగ్గ విషయం అనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇక లగ్జారియస్ గా ఉన్నటువంటి పేదవాడు మినిమం కొనుక్కు కొనుగోలు శక్తి చేయగలిగినటువంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కంప్లీట్ గా ఎయిటీన్ పర్సెంట్ లోకి పెట్టడం జరిగింది. గతంలో ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నిటి మీద కూడా మనకేంటంటే ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ లో ఉండేది, ఇప్పుడు అది ఎయిటీన్ పర్సెంటేజ్ లోకి రావటం జరిగింది. ఇది కూడా ఒక మంచి శుభ పరిణామంగానే తెలియచేసుకోవచ్చండి. అయితే లగ్జారియస్ ఐటమ్స్ అలాగే ఈ యొక్క పేద వర్గాలు కాకుండా సంపన్న వర్గాలు అందేటువంటి కొన్ని లగ్జారియస్ కార్లు కానీ ఇలాంటివన్నిటి మీద కూడా ఫార్టీ పర్సెంట్ GST కేటగిరీలోకి తీసుకువెళ్ళడం జరిగింది. దానివల్ల పేద వర్గాలకు కానీ మధ్యతరగతి వర్గాలకు కానీ ఎటువంటి అన్యాయం జరగకు జరగ జరగదనే తెలియచేసుకోవచ్చండి. నిజంగా ఈ GST స్లాబ్ల విషయంలో కానీ ఈ కంప్లీట్ GST విధానంలో కానీ కేంద్ర ప్రభుత్వం ముందు చూపుతో ఒక స్పష్టంగా మధ్య తరగతి కుటుంబాలకు అలాగే పేద వర్గాలకు ఉపయోగపడేటట్టే ఈ యొక్క GST స్లాబుల్ని తగ్గించడం అన్నది నిజంగా ఇది మనందరం కూడా హర్షించదగ్గ విషయం. అయితే ఇందులో రాజకీయ ప్రమేయం ఏమైనా ఉందా? నెక్స్ట్ బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ పర్పస్ ఏమైనా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారా అన్నది తెలుస్తుంది. కాకపోతే ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క GST లో తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణ వల్ల పేద వర్గాలకు చేరుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. జనరల్ గా భారత ప్రజలు ఏంటంటే రెండు రకాల ట్యాక్సులు మనం కడుతూ ఉంటాం. ఒకటి డైరెక్ట్ ట్యాక్స్, రెండోది ఇండైరెక్ట్ ట్యాక్స్. డైరెక్ట్ ట్యాక్స్ లోకి ఈ GST ట్యాక్స్ వస్తుంది. ఎందుకంటే ప్రతి వస్తువు మనం కొనుగోలు చేసే ప్రతి వస్తువు మీద కూడా మనం పన్ను కట్టి అంటే ట్యాక్స్ కట్టే మనము ఆ వస్తువుని కొనవడం జరుగుతుంది. ఈ యొక్క స్లాబులు తగ్గించడం వల్ల ప్రజల యొక్క అంటే మధ్య తరగతి, బిలో మధ్య తరగతి యొక్క కొనుగోలు శక్తి పెరగడానికి అవకాశం ఉంటుంది. తద్వారా కేంద్రానికి కానీ రాష్ట్రానికి కానీ ఆదాయ వనరులు పెరిగేటువంటి అవకాశం సుస్పష్టంగా ఉందని తెలియచేసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా ప్రజలు అడుగుతున్న విషయం ఏంటంటే పెట్రోలు, డీజిల్, అలాగే గోల్డ్ ఇలాంటి వీటి మీద స్టేట్లో ఎక్సైజ్ అంటే మందు, మద్యం మీద వీటి మీద ఎందుకు GST మీరు విధించలేకపోతున్నారు? దీనికి ఉండేటువంటి పరిణామ క్రమం ఏంటి? ఎందుకంటే ఈరోజు పెట్రోల్ విపరీతంగా రేటు పెరిగిపోవడం జరిగింది. అది పెట్రోల్ని ఈ యొక్క GSTలోకి కానీ మనం తే తేవగలిగితే కనీసం ఒక యాభై అరవై రూపాయలకు లీటర్ పెట్రోల్ కానీ డీజిల్ కానీ లభించే అవకాశం ఉంటుంది. కానీ ఇది కేంద్ర ప్రభుత్వానికి ఒక మంచి వనరుగా ఉంది కాబట్టి, స్టేట్లో ఈ యొక్క మద్యం ఒక ఆదాయ వనరుగా ఉంది కాబట్టి వీటిని GST పరిధిలోకి కేంద్ర ప్రభుత్వం కానీ తీసుకు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ GST పరిధిలోకి తీసుకువెళ్ళడానికి అంత సుముఖంగా లేకపోవటం. అంతేకాకుండా బంగారం మీద కూడా GST లేదండి. బంగారం ఎందుకంటే అది లగ్జరీ ఐటెం కాబట్టి బంగారం మీద కూడా ఎక్కువగా వ్యాట్ వస్తుంది కాబట్టి వాటిని ఈ యొక్క GST పరిధిలోకి తేకపోవడం అన్నది కొంచెం ప్రతిపక్షాలకు ఇది ఒక మంచి విమర్శించడానికి ఒక మంచి అవకాశంగా దొరుకుతుందండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ GST స్లాబుల్లో తీసుకువచ్చినటువంటి ఈ యొక్క ఈ విధానం వల్ల పేద ప్రజలు, మధ్య తరగతి ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. గవర్నమెంట్స్ చిత్తశుద్ధితో, కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ యొక్క ఈ GST విధానాన్ని సక్రమంగా అమలు చేస్తే సగటు మనిషి యొక్క కొనుగోలు శక్తి పెరిగితే తద్వారా భారతదేశానికి అలాగే రాష్ట్రాలకు కూడా మంచి ఆదాయ వనరుగా ఈ GST ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈ యొక్క క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ప్రోత్సహించడానికి కూడా ఈ యొక్క GST విధానం ఒక అద్భుతంగా పనిచేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే మరొక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఐదు వందల రూపాయల నోట్లు, రెండు వందల రూపాయల నోట్లు కూడా కనుమరుగయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల. ఇలా ఈ యొక్క క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ని అమలు చేయడం వల్ల ఇప్పుడు two percent or three percent ఉన్నటువంటి ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ కానీ లేదా ఈ యొక్క GST కట్టే వ్యక్తులు కానీ రేపు చిన్న వ్యాపారస్తులు కూడా GST పరిధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ తద్వారా కూడా రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ ఆదాయం అనేది పెరుగుతుంది. ఆ వైపు కూడా కేంద్ర ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ హృదయపూర్వక విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.